సంకష్టహర చతుర్థి చేసుకునే ప్రతి ఒక్కరూ తప్పకుండా సంకటనాశన గణేశ స్తోత్రం అయితే చదువుకుంటారు. దానితో పాటు అతి ముఖ్యమైన dyana slokam ఉంటుంది. ఎవరైతే సంకష్టహర చతుర్థి చేసుకోరో వారు కనీసం ఆ గణపతికి ఒక పుష్పం సమర్పించి ఈ శ్లోకాన్ని చదువుకోగలరు. ఆ dyana slokam ఏంటంటే, బాలార్కారుణ కాంతి వామే బాలాం వహన్నం కేలసద్ ఇందీవరహస్తాం గౌరాంగీం రత్నశోభాఢ్యం దక్షిణే అంకుశవరదానం వామే పాశంచ పాయసపాత్రం నీలాంశుకర సమానః పీఠే పద్మారుణీ తిష్టన్ సంకటహరణపాయాత్ సంకట పూజాద్ గజాననో నిత్యః శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ధ్యాయామి. ఈ శ్లోకాన్ని మీరు మనసులో చదువుకొని స్వామివారికి ఏదైనా చక్కెర పెట్టి నైవేద్యం చూపించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని ఆశిస్తూ, ఒక మంచి శ్లోకాన్ని చదువు నేర్చుకున్నారని ఆశిస్తూ నమామి. ఇలాంటి మరిన్ని పూజా వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ సంకష్టహర గణేష చతుర్థి వ్రతాన్ని చేసుకోలేని వారు దానిలో ఈ భాగంగా ఈ సంకటనాశన గణేశ స్తోత్రంతో పాటు ఈ సంకష్టహర గణపతి షోడశోపచార పూజలో భాగంగా ఈ ధ్యాన శ్లోకాన్ని మీరు చదువుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you.